Hi friends, welcome back to Nizam Vantalu. ఎప్పుడు rice తో బగారా బిర్యానీ కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్గా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ టేస్ట్ వచ్చేసి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా క్విక్గా ఈజీగా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ముందుగా అయితే దీనికి కావాల్సిన బాస్మతి rice ని తీసుకోవాలి, ముందే నానబెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందే. అలా చేసి మనం ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి పెరుగు తీసుకోవాలి. పెరుగు అయితే ఇక్కడ కనిపిస్తున్న బౌల్కి అయితే హాఫ్ బౌల్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మసాలాను మొత్తం కలుపుకోవాలండి. ముందే ఇలా కలుపుకొని ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు పెరుగులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు పొడి తీసుకోవాలి. దీంతోపాటు టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం పొడి. కారం పొడి కొంచెం ఎక్కువగా తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి బిర్యానీ పౌడర్ అయితే నేను స్పెషల్గా చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ అనమాట. మీ దగ్గర లేకపోతే గరం మసాలా కలుపుకోవచ్చు. ఇందులోనే కొంచెం షాజీరాని కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. షాజీరా కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి టేస్ట్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒకసారి మనం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త మనం దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి కావాల్సిన ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. నూనె బాగా వేడైన తర్వాత ఇందులో కనిపిస్తున్నటువంటి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిగున్నప్పుడు మాత్రం మసాలా కలపొద్దండి. ఇది కాస్త మనకి గోల్డ్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ rice రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ అయినా లేకపోతే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకునేటప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి కూడా తీసేసుకోండి. కాస్త ఇంకొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఎప్పుడైనా మనం స్పెషల్గా బగారా బిర్యానీ, వెజ్ బిర్యానీ ఇలా చేస్తుంటాం కదా, ఇలా చేసినప్పుడు మాత్రం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్నే యాడ్ చేసుకోండి. అలా అనుకోండి మంచి ఎరోమా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి తీసుకున్న తర్వాత కాస్త ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి ఎరోమా వచ్చిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్నాం కదా పెరుగు, ఈ పెరుగు మొత్తం ఇందులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేసి ఆయిల్ మొత్తం ఎర్రగా పైకి వచ్చేంత వరకు దీన్ని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రాగా ఇందులోకి మసాలా కలపాల్సిన అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి కొంచెం ఇందులోకి కొత్తిమీర, పుదీనాని కలుపుకోవాలి, అంతే అండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఎర్రగా చక్కగా ఇది ఉడికిపోయి ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఇందులోకి మెజర్మెంట్ వాటర్ని కలుపుకోవాలి. మరి ఈ rice లోకి సెట్ అయిపోయే వెజ్ మరియు నాన్ వెజ్ కర్రీస్ రెసిపీస్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, మీరు తప్పకుండా వాచ్ చేయండి. నేను చెప్పినటువంటి ఈ కర్రీస్ మాత్రం మీరు తప్పకుండా ఈ rice లోకి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చూడండి ఆయిల్ మొత్తం ఎర్రగా పైకి వచ్చేసిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పుని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు కలుపుకోవాలి. నీళ్ళు వచ్చేసి వన్ కప్ rice కి టూ కప్ వాటర్ని తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే లెమన్ జ్యూస్ని కూడా కలుపుకోవచ్చు. లెమన్ జ్యూస్ కలిపితే ఇంకా రుచి బాగుంటుంది. ఎక్కువ మసాలాలు కలపకుండా చాలా సింపుల్గా చేసుకునే ఈ rice వచ్చేసి బగారా బిర్యానీ కంటే కూడా చాలా రుచిగా ఉంటుందండి. జస్ట్ ఇలా సింపుల్గా మీరు ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం నిమ్మరసం కలుపుకోవాలి. ఒక హాఫ్ నిమ్మరసం తీసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇక్కడ వాటర్ మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులోకి బియ్యాన్ని కలుపుకోవాలి.
ఎవరైనా చుట్టాలు సడన్గా ఇంటికి వచ్చినప్పుడు ఇలా రైస్తో కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే ఈ విధంగా మీరు డిఫరెంట్గా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇందులోకి veg and non veg curry రెండు కూడా ఈజీగా ఇందులోకి సెట్ అయిపోతాయి అన్నమాట. ఇందులో బియ్యం తీసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టేయాలి. కొంచెం ఈ నీళ్లు మొత్తం కాస్త అబ్జార్బ్ చేసుకున్న తర్వాత కొంచెం నీళ్లు ఉన్నాయనగా మనం లో ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా కలిపామనుకోండి ఈ బియ్యం మధ్యలోకే విరిగిపోతాయి కాబట్టి ఎక్కువగా కలపాల్సిన అవసరం లేకుండా ఒక్కసారి మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేస్తే పర్ఫెక్ట్గా ఉండే rice రెసిపీ మనకు ప్రిపేర్ అయిపోయినట్టే. ఇక్కడ నేను చూస్తాను చూడండి, అన్నం కొంచెం కూడా మెత్తపడిపోకుండా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. సో మరి ఈసారి మీరు మాత్రం తప్పకుండా ఇలా డిఫరెంట్గా కొత్తగా చేసుకునే rice ఐటమ్ అయితే ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching friends.